వాస్తవానికి నిజ జీవితంలో అసలు డబ్బులు ఖర్చు చేయటం కనుకైతే నేనైతే ఇంట్రెస్ట్ చూపను. అది బట్టలకైనా, ఇంట్లో వస్తువులకైనా, దేనికైనా ఉన్న వాటిలో అడ్జస్ట్ అయిపోదాం అనుకుంటాను. పూర్తిగా అత్యవసరం అయితేనే ప్రతి వస్తువుని పర్చేస్ చేయటం, ఒకటికి రెండు సార్లు ఆలోచించి మా వారి సలహా మేరకే కానీ నేనైతే ముందే ఫిక్స్ అయిపోయాను, చిల్డ్రన్స్ డేకి కంపల్సరీ నా ట్యూషన్లో నేనైతే సెలబ్రేట్ చేయాలి అని.
ఏదైనా చేస్తా.
నేను రీసెంట్గా ఇల్లు చేంజ్ అయిన తర్వాత ఇక్కడ కూడా అయితే ట్యూషన్ స్టార్ట్ చేశాను. పిల్లలు రావడం జరిగింది. కానీ వాళ్ళు నా పైన చూపించిన ప్రేమకి నేనైతే ఫిదా అయిపోయాను. ఏంటి, నేను ట్యూషన్ స్టార్ట్ చేసిన 2 మంత్స్లోనే వాళ్ళు టీచర్స్ డే చేయాలని అనుకోవటం, నా పైన అంత ప్రేమ చూపించటం అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. కానీ వాళ్ళ డబ్బులు అనేది వేస్ట్ అవ్వకుండా నేను అన్ని క్యాన్సిల్ చేశాను అనుకోండి. కానీ వాళ్ళ రిక్వెస్ట్ కోసం అయితే ఒకే ఒక గిఫ్ట్ తీసుకున్నాను.
వాళ్ళు నా కోసం ఇంత ఆలోచించారు కదా, మరి నేను వాళ్ళ కోసం ఏదో ఒకటి చేయాలని అయితే ఆ రోజే అనుకున్నాను. వాళ్ళ కోసం అయితే ఇంట్లో ఏదో ఒకటి ఈవినింగ్ తయారు చేద్దాంలే స్నాక్ ఐటమ్స్ అని అనుకుంటే, కానీ పిల్లలు మాత్రం ఒక ఎగ్ పఫ్ కావాలన్నారు. దాంతో పాటుగా ముంత మసాలాను కూడా నేనైతే తయారు చేశాను. టీచర్స్ డే రోజున నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.